శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే మనకి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కుంభరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. మార్చి పన్నెండవ తారీఖు దాకా గురుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. మార్చి పన్నెండు తర్వాత వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు. రాహువు పంచమ స్థానంలో, కేతువు లాభస్థానంలో సంచరిస్తున్నారు. మిగిలిన గ్రహాలైనటువంటి శుక్రుడు మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహస్థితులుని పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి ఈ మాసం ఎక్కువ శాతం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక ఇరవై శాతం వరకు మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి బెనిఫిట్గా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీకు కూలంకషంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట విద్యార్థులకి విద్యాభివృద్ధి చాలా బాగుంది. ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. ఉద్యోగస్తులకి ప్రభుత్వోద్యోగులు కానీ అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ కొద్దిపాటి అధికారుల ఒత్తిడిని, అనుకోని అవాంఛనీయమైనటువంటి సిట్యుయేషన్స్ని ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. సినిమా రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకి కొద్దిగా వాళ్ళ యొక్క చిత్రాలు నిరాశను కలిగించడం అనేటువంటిది ఇక్కడ సూచించబడుతోంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజాదరణ, జనాదరణ అనేటువంటిది తగ్గుతుంది. కోర్టు కేసుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే అనుకోని జనాగ్రహాన్ని కూడా రాజకీయ నాయకులు రుచి చూడవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక మిగిలిన రంగాల్లో వ్యాపారస్తులకి అత్యంత యోగదాయకంగా ఉంది. వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి అత్యంత శుభకరమైనటువంటి కాలంగా ఈ మాసం గోచరిస్తోంది.
ముఖ్యంగా డాక్టర్స్కి, అంటే కుంభరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి మంచి యోగదాయకమైన కాలం అని స్పష్టంగా చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి మంచి అనుకూల ఫలితాలను ఇస్తాయి. విదేశీ ప్రయాణాలు చేయాలని అనుకునేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. టీవీ, మీడియా రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి అత్యంత యోగ్యదాయకమైనటువంటి కాలం. వీళ్ళ పేరు ప్రతిష్టలు మారుమోగేటువంటి పరిస్థితి. వాళ్ళ యొక్క గ్రహస్థితి, ఈ ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితిని పరిశీలించినట్లయితే సినీ రంగంలో ఉన్న వాళ్ళకి ఇబ్బందికరంగాను, టీవీ రంగంలో, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలంగాను ఈ గ్రహస్థితి ఉంది. అలాగే షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి ఓవర్ నైట్ స్టార్స్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. అలాగే పోలీసులు, రక్షణ శాఖ, నేవీ, మిలిటరీ ఇలా రక్షణ శాఖలో, అగ్నిమాపక శాఖలో పనిచేసేటువంటి కుంభరాశి వారికి ఈ మాసం అత్యంత యోగదాయకమైన కాలం. వీళ్ళ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు కూడా లభించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇక నేను చెప్పిన ఈ రెండు మూడు రంగాల్లో ఉన్న వాళ్ళు మినహా, అంటే ఉద్యోగస్తులు, సినిమా రంగం వాళ్ళు, రాజకీయ నాయకులు మినహా మిగతా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, రైతులకి అందరికీ కూడా మంచి యోగదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, విదేశాలలో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు అత్యధిక లాభాలని ప్రోగు చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. గతంలో చేసిన రుణాలు తీర్చివేయగలుగుతారు. అలాగే రాని మొండి బాకీలు కూడా వసూలు చేసుకునేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ కుంభరాశిలో ఉన్న ఫైనాన్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. ఈ ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవటం వంటి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ అత్యంత యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. శుక్రగ్రహ స్థితి అత్యంత అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఫ్యాన్సీ, వన్ గ్రామ్ గోల్డ్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో, కిరాణా మర్చెంట్స్, గోల్డ్ జ్యువెలరీ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కుంభరాశి స్త్రీలకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలం. అలాగే సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి కుంభరాశి స్త్రీలకి సన్మానాలు జరుగుతాయి. మంచి పదవులు కూడా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కుంభరాశి స్త్రీలు ఎవరైతే రాజకీయ రంగంలో ఉంటారో వాళ్ళకి మాత్రం మంచి యోగదాయకమైన కాలం, ఉన్నతమైనటువంటి పదవులు కూడా లభిస్తాయి. ఇక్కడ రాజకీయ నాయకుల్లో కుంభరాశి పురుషులకి కొద్దిగా ఇబ్బందికరమైన కాలం, కుంభరాశి స్త్రీలకి మాత్రం అత్యంత యోగదాయకమైన కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. అలాగే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైతే కుంభరాశిలో ఉంటారో స్వతంత్ర వృత్తులు చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ వాళ్ళ వృత్తుల్ని డెవలప్ చేసుకునేటువంటి అన్ని రంగాల స్త్రీలకి ఈ మాసం అత్యంత యోగదాయకమైన కాలం. సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన చక్కటి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే స్త్రీలు సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం, వాళ్ళ కల నెరవేరుతుంది. అంతేకాకుండా కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతున్నటువంటి కుంభరాశి వాళ్ళు, విడాకుల కోసం అప్లై చేసినటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. అంతేకాకుండా కుంభరాశి స్త్రీలు తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇక అన్ని రకాలుగా మంచి యోగదాయకమైనటువంటి కాలంగా ఈ కుంభరాశి స్త్రీలకి ఈ మాసం చెప్పబడుతోంది. ఇక కుంభరాశి స్త్రీలైనా పురుషులైనా సరే వాళ్ళ సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. ముఖ్యంగా స్త్రీ సంతానం మంచి అభివృద్ధి దిశలో ప్రయాణం చేస్తారు. ఇక కుంభరాశిలో ఎవరైతే ఉన్నటువంటి స్త్రీలైనా పురుషులైనా సంతానం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలం. అలాగే అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. మంచి సంబంధాలు కుదురుతాయి. వీళ్ళింట్లో కుంభరాశి వాళ్ళ ఇంట్లో శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయిస్తారు. అంగరంగ వైభవంగా పిల్లల వివాహం జరిపించడం అనేటువంటిది మంచి ఆనందకరమైనటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. అయితే ఈ ఏలినాటి శని ప్రభావరీత్యా కుంభరాశి వాళ్ళకి కొద్దిపాటి ఆటంకాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొద్దిపాటి ఆటంకాలు వస్తాయి, కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వస్తాయి, అనుకోని షాక్స్ తగిలేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇది ఎవరికి తగులుతుందంటే ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే శని బలంగా ఉండడో వాళ్ళకి మాత్రమే ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే వాళ్ళకి ఎలా తెలుస్తుంది మాకు మా వ్యక్తిగత జాతకంలో శని బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా ఎలా తెలుస్తుంది అనేటువంటి ఆలోచన కనుక చేసేటట్లయితే దానికి ఉదాహరణగా ఒక చిన్న విషయాన్ని చెప్తాను. ఎవరికైతే అనుకున్న పనులన్నీ గత మూడు నెలలుగా సజావుగా సాగిపోతున్నాయో వాళ్ళకి శని అనుకూలంగా ఉన్నట్లు లెక్క. ఎవరికైతే గత మూడు నెలలుగా పనులన్నీ ఆటంకాలు పడుతున్నాయో వాళ్ళకి శనిగ్రహం అనుకూలంగా లేనట్లు లెక్క.
నేను చెప్పబోయేటువంటి పరిహారాలను పాటించేటట్లయితే ఈ కొద్దిపాటి ఇబ్బందులను కూడా దూరం చేసుకోగలుగుతారు. దానివలన సహజంగానే గ్రహస్థితి అంతా అనుకూలంగా ఉంది కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం కూడా కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంది కనుక ఈ మాసంలో వచ్చేటువంటి చిన్న చిన్న అడ్డంకుల్ని చాలా సునాయాసంగా దాటగలుగుతారు, అనుకున్న గమ్యాన్ని చేరగలుగుతారు, ఆర్థికంగా పురోభివృద్ధిని సాధించగలుగుతారు, రుణాలన్నింటినీ తీర్చగలుగుతారు, కుటుంబ సమస్యల్లోంచి బయటపడగలుగుతారు, భార్యాభర్తల మధ్య గతంలో ఉన్నటువంటి విభేదాలని ఈ మాసంలో తీర్చుకోగలుగుతారు. ఇక పరిహారాలు ఏమిటంటే, నేను గతంలో వే మకర రాశి వాళ్ళకి చెప్పినట్లుగా సంవత్సరానికి ఒకసారి మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. ఎవరైతే శనీశ్వరుడికి ఈ రెమెడీ పాటిస్తారో వాళ్ళకి కుటుంబ కలహాలు పోతాయి, అనారోగ్య సమస్యలు కూడా తీరిపోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇకపోతే కుజుగ్రహ అనుగ్రహం కోసం, అంటే ఆర్థికంగా అభివృద్ధి కావాలనుకునేటువంటి కుంభరాశి వాళ్ళు ఏడు మంగళవారాల పాటు ఆంజనేయ స్వామి గుడిలో సింధూరంతో ఆంజనేయ స్వామికి అర్చన చేయించేటట్లయితే ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధి పొందుతారు, రుణాలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు, ఆర్థికంగా లాభపడగలుగుతారు. ఇక మరొక రెమెడీ ఏంటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి, షిరిడి సాయి, అలాగే రాఘవేంద్ర స్వామి వారి ఈ గురువుల యొక్క మందిరాల్లో మీకు చేతనైన సేవ చేయండి. ఆ మందిరాలకి మీకు చేతనైన విరాళాలు ఇచ్చి కానీ, ఒకవేళ డబ్బు కనుక ఇవ్వలేకపోతే దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మనకి సేవ చేసే అవకాశం ఉంది, సేవకి డబ్బుతో పని లేదు. అటువంటి సేవ చేస్తే గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ సద్గురువు అనుగ్రహం కలిగినప్పుడు గురుగ్రహ ఆగ్రహం నుంచి తప్పించుకోగలుగుతారు, అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఎవరైతే గురుగ్రహ అనుగ్రహం కోసం ఇలా గురువారాల్లో ఈ సద్గురువు యొక్క సేవ చేస్తారో వాళ్ళ సంతానం మంచి పురోభివృద్ధికి వెళుతుంది, ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు, మంచి గృహవాహన సౌఖ్యాలను పొందగలుగుతారు. ఇక ఈ పెద్ద పెద్ద రెమెడీస్ చేసుకోలేమనుకునేటువంటి వాళ్ళకి సింపుల్గా శనీశ్వరుడి అనుగ్రహం కోసం ప్రతి శనివారం ఎనిమిది నువ్వుల ఉండాలని, అంటే బెల్లము నువ్వులు కలిపి తొక్కితే దాన్ని చిమ్మిలి అంటారు. ఆ నువ్వుల ఉండాలని మీ దగ్గరలో ఉన్న నదిలో కానీ కాలువలో కానీ వేయండి. వేసేటట్లయితే అక్కడున్న జలచరాలు ఆ ఆహారాన్ని తీసుకోవటం వలన శనీశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారాభివృద్ధి కోరతారో మంగళవారం రోజు రాత్రి పెసల్ని నానబెట్టి బుధవారం ఉదయం ఆవులకి తినిపించండి. ఇలా ఐదు బుధవారాలు కనుక చేసేటట్లయితే వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుంది.
అలాగే పనుల్లో ఆటంకాలు వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాకులకి మధ్యాహ్నం పూట ఆహారం పెట్టండి. ముఖ్యంగా శనివారం కాకులకి ఆహారం పెట్టేటట్లయితే మధ్యాహ్నం పూట పనుల్లో వచ్చేటువంటి ఆటంకాలని సునాయాసంగా దాటగలుగుతారు. అలాగే సంతాన పురోభివృద్ధి కోరేటువంటి వాళ్ళు, ఆర్థికాభివృద్ధి కోరేటువంటి వాళ్ళు మీ దగ్గర ఉన్నటువంటి అంటే మీ చుట్టుపక్కల తిరుగుతున్నటువంటి కుక్కలకి, అంటే కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కలకి ఆహారాన్ని, రొట్టెల్ని, పాలని పెట్టండి. మంచి ఆర్థికాభివృద్ధిని తప్పనిసరిగా సాధిస్తారు. ఇక ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ప్రతి మాసంలోనూ సోమవారం కానీ ఎవరి జన్మ నక్షత్రం అంటే కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట, శతభిషం, పూర్వభాద్రలో ఎవరి జన్మ నక్షత్రంలో అయినా సరే నెలకి ఒక్కసారి శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకోండి. ఈ పరిహారాలను కనుక పాటించగలిగేటట్లయితే మీకు వచ్చేటువంటి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, ఆటంకాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో ఉన్న ఇబ్బందులు కూడా సమూలంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కారణం ఏంటంటే మిగిలిన గ్రహాలన్నీ కూడా మంచి స్థానాల్లో ఉన్నాయి కనుక నేను చెప్పిన ఈ పరిహారాలన్నింటినీ పాటించండి. పాటించినటువంటి వాళ్ళందరూ కూడా మంచి ఉచ్చస్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. కనుక నేను చెప్పిన పరిహారాలు పాటించి కుంభరాశి వాళ్ళందరూ మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ధనకనక వస్తువాహనాలతో మంచి కుటుంబ జీవనాన్ని గడపాలని, గడుపుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.